జై శ్రీరామ్. టాటా టియాగో అండి ఇది. టాటా టియాగో ఎక్స్టీ వేరియంట్, రెండు వేల ఇరవై రెండు రిజిస్ట్రేషను, రెండు వేల ఇరవై ఒకటి మ్యానుఫ్యాక్చరింగ్, ట్వెల్త్ మంత్. బండి రీడింగ్ వచ్చేసి ఇరవై వేల ఆరు వందలు తిరిగిందండి. ఇరవై వేల ఆరు వందలు తిరిగింది. డ్యూయల్ ఎయిర్ బ్యాగ్ ఉంటుందండి. కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్స్ ఉంటాయి దీనికి. బ్లూటూత్ కనెక్షన్ కూడా ఉంది. డోర్లు అన్నీ ఒరిజినలే. సిబి కోడ్ అండి, సిబి. టాటా టియాగో టైర్లు ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు టైర్లు ఉన్నాయి, ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ వరకు. స్టెప్ని యూజ్ చేయాలి ఇంతవరకు. మొత్తం జెన్యున్ బండి అండి. టాటా టియాగో ఎక్స్టీ ఆప్షనల్ ఇది. సీట్ కవర్లు అన్ని అన్ని బాగానే ఉన్నాయి. సీట్ కవర్లు కానీ అన్ని నీట్గా ఉన్నాయి. వంట గ్లాస్ అన్ని ఒరిజినల్. షోరూమ్తో వచ్చిన అప్రాన్లు ఓకే, ఓకే. ఓన్లీ ఇరవై వేలు తిరిగిందండి. Tata Tiago X T optional, petrol variant ఇది. ఇందులో ఎగ్జెడ్ ఉంటుంది, ఎగ్జెడ్ ప్లస్ ఉంటుంది. కస్టమర్ ప్రైజ్ వచ్చేసి ఐదు లక్షల ఎనభై ఐదు వేలు చెప్తున్నాడు. మాట్లాడుకోవచ్చు, రేటు తగ్గుతుంది. ఓనర్తో మాట్లాడిస్తాం మీకు. ఏమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ నెంబర్లో కాల్ చేయండి. జై శ్రీరామ్.